Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో chintapandu pulihora గుడిలో ప్రసాదంలాగా కమ్మగా రుచిగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. chintapandu pulihora తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోనికి 2 గ్లాసులు బియ్యము వేసుకోవాలి. ఇక్కడ నేను ఇంట్లో రోజు వాడుకునే బియ్యాన్ని తీసుకున్నాను. మీరు బాస్మతి బియ్యం అయినా తీసుకోవచ్చు. తూకం ప్రకారం చూస్తే ఇక్కడ నేను తీసుకున్న బియ్యము అరకిలో ఉన్నాయి. బియ్యాన్ని నీళ్లు వేసుకుని 2-3 సార్లు బాగా శుభ్రంగా కడుక్కోండి. బియ్యాన్ని ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత మళ్ళీ నీళ్లు వేసుకొని 30 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. బియ్యాన్ని ఇలా నానబెట్టుకొని వండుకుంటే అన్నము పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఈ బియ్యాన్ని 30 నిమిషాల పాటు పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు మరో గిన్నె తీసుకొని 100 గ్రాములు చింతపండుని పీసులు పిచ్చలు ఇవేవి లేకుండా శుభ్రంగా ఏరుకొని వేసుకోండి. ఇలా తీసుకున్న చింతపండులోనికి నీళ్లు వేసుకొని చింతపండుని ఒక్కసారి శుభ్రంగా కడగండి. ఇప్పుడు ఆ నీళ్ళన్నీ తీసేసి మళ్ళీ గోరువెచ్చని నీళ్లు వేసుకొని చింతపండుని 30 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. చింతపండుని వేడి నీళ్ళల్లో నానబెట్టుకుంటే చింతపండు బాగా తొందరగా నానుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మీరు అన్నాన్ని ఏ సెరవలో ఉడికించాలి అనుకుంటున్నారో ఆ సెరవని స్టవ్ పై పెట్టుకొని మనం బియ్యాన్ని ఏ గ్లాస్తో కొలత పెట్టుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల నీళ్ళని వేసుకోవాలి. నీళ్లకు సరిపడినంతగా ఉప్పు వేసుకొని నీళ్ళని బబుల్స్ వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. నీళ్లు ఇలా బాగా మరుగుతున్నప్పుడు 30 నిమిషాల పాటు నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళన్నీ తీసేసుకొని బియ్యాన్ని మాత్రమే ఈ నీళ్ళల్లోనికి వేసుకోవాలి. నీళ్లు బాగా మరుగుతున్న తర్వాతనే ఈ బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని అన్నాన్ని ఎలాగైతే ఉడికించుకుంటామో అలా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా బాగా పొంగులాగా వస్తున్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అన్నాన్ని ఉడికించుకున్నప్పుడు ఇలా పైన తెల్లటి పొంగులాగా వస్తుంది, అది మొత్తం తీసి పడేయండి. అన్నాన్ని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని ఉడికించుకోండి. ఇందులో ఉన్న నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
చూడండి, నీళ్ళు ఏమీ లేకుండా అన్నం బాగా ఉడికిపోయింది కదా. ఇలా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల నీళ్లు వేసుకుంటే అన్నము నీళ్లు ఏమీ లేకుండా ఇలా బాగా ఉడుకుతుంది. గంజి వంచాల్సిన పని ఉండదు. చూడండి, అన్నం బాగా ఉడికిపోయింది కదా. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని సన్నటి మంట పైన మూత పెట్టుకొని 2 నిమిషాలు మగ్గించుకుంటే అన్నం రెడీ అయిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అన్నాన్ని 2 నిమిషాల పాటు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, అన్నం బాగా సాఫ్ట్గా ఉడికిపోయింది కదా. ఇలా ఉడికించుకున్న అన్నాన్ని వెడల్పుగా పెద్దగా ఉన్న ప్లేట్లోనికి వేసుకొని చల్లారపెట్టుకోవాలి. ఇక్కడ నేను వండిన అన్నం మొత్తం కూడా పులిహోరకు మాత్రమే సపరేట్గా ఉడికించాను కాబట్టి ఉప్పు పసుపు వేసుకొని ఉడికించాను. ఇదే విధంగా మీరు తెల్లన్నంతో అయినా pulihora చేసుకోవచ్చు. ఇప్పుడు అర టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు, 2 టీ స్పూన్లు మిరియాలు, 2 టీ స్పూన్లు తెల్లటి నువ్వులు తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్పై మందంగా ఉన్న కడాయి పెట్టుకొని ఆ కడాయిలో ఇవన్నీ వేసుకొని సన్నటి మంట పైన ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ నువ్వులు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోండి, మాడిపోకుండా బాగా ఫ్రై అవుతాయి. మాడిపోతే pulihora చేదొస్తుంది. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారపెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మందంగా ఉన్న కడాయి పెట్టుకొని 6 టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె కొద్దిగా వేడైన తర్వాత 2 గుప్పిళ్ళు పల్లీలను వేసుకొని సన్నటి మంట పైన వేయించుకోవాలి. పల్లీలని సన్నటి మంట పైన ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే లోపలి వరకు బాగా ఫ్రై అవుతాయి. పల్లీలని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాతనే పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులతో పాటు పల్లీలు వేసుకుంటే సరిగ్గా ఫ్రై అవ్వవు. పోపు దినుసులన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 10 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని కూడా సన్నటి మంటపైనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని కలుపుకోవాలి. అన్నిటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్గా ఇంగువ వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న పోపుని ముందుగా చల్లారపెట్టుకున్న అన్నంలోనికి వేసుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్టులా మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళతో సహా వేసేసుకోండి. చింతపండుని ఈ విధంగా బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా పోపు పెట్టుకున్నాం కదా, అదే కడాయిని స్టవ్ పై పెట్టుకొని ఈ చింతపండు గుజ్జుని కడాయిలోనికి వేసుకోవాలి. చింతపండు గుజ్జు మొత్తం కడాయిలో వేసుకున్న తర్వాత 10 పచ్చిమిర్చిని ఇలా పలుకులుగా దంచుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేలా కలుపుకొని సన్నటి మంట పైన చింతపండు గుజ్జుని ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జుని సన్నటి మంట పైన మాడిపోకుండా ఇలా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చింతపండు గుజ్జుని కూడా ముందుగా చల్లారపెట్టుకున్న అన్నంలోనికి వేసుకోవాలి. చింతపండు గుజ్జు కొద్దిగా చల్లారిన తర్వాత అన్నం మొత్తం కూడా చేతితో బాగా కలుపుకోవాలి. గరిటెతో కలుపుకుంటే సరిగ్గా కలవదు. చేతితో కలుపుకుంటేనే pulihora బాగా కలుస్తుంది, టేస్ట్ బాగుంటుంది, అన్నీ కూడా బాగా చక్కగా కలుస్తాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పక్కకు పెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా pulihora లో వేసుకొని కలుపుకోవాలి. చేతితోనే బాగా కలుపుకోండి. pulihora ఎప్పుడు చేసినా కూడా ఇలా చేతితో కలుపుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. pulihora లో ఈ ఒక్క పొడి వేసి చేస్తే చాలండి, pulihora గుడిలో ప్రసాదంలాగా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇదే కొలతలతో మీరు కూడా మీ ఇంట్లో ఈ చింతపండు pulihora ని ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని కొత్త రెసిపీస్ కోసం Keerthi Vantillu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.